ఉత్తరేణి మొక్కతో ఇలా చేసి చూడండి, బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడండి. ఎందుకంటే ఉత్తరేణి మొక్కకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఉత్తరేణి మొక్క అతీత శక్తివంతమైనది అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఈ వేరు ఏంటంటే గనక నిజానికి చెప్పాలంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఈ వేరు వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, అలానే కాకుండా ఉత్తరేణి మొక్కతో మనం ఏం చేసుకుంటే మనం కుబేరులాగా మారుతాం, ఇదంతా కూడా ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందామండి. నార్మల్గా చెప్పాలంటే కనుక ఉత్తరేణి మొక్క మనకు కనిపిస్తూనే ఉంటుందండి. కానీ మనం ఏంటంటే కనుక పిచ్చి మొక్కలే మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటాం. నిజానికి చెప్పాలంటే శాస్త్రాల్లో కొన్ని వేర్లకండి అతీత శక్తి ఉంటుంది, వాటి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఉత్తరేణి మొక్కతో అండి ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే మీ జీవితమే మారిపోతుంది, మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతుడు అవ్వటానికి కూడా ఉత్తరేణి మొక్క అనేది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అంటే ఈ ప్రకృతి ప్రసాదించిన మొక్కల్లో ప్రతి మొక్క కూడా అండి ఏదో ఒక రకంగా మనకు ఉపయోగపడుతుంది. నిజం చెప్పాలంటే కనుక మనం ఏంటంటే కనుక ఈ మొక్క మనకు పనికి రాదు, ఈ మొక్క వల్ల మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు అనే మొక్కలే లేవన్నమాట. ఈ యొక్క భూమి మీద ఉండే మొక్కలు ఎలాంటి మొక్క అయినా సరేనండి మనకేంటంటే కనుక ఖచ్చితంగా అండి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఉత్తరేణి మొక్క మనమైతే చూస్తూనే ఉంటాం, ప్రతిరోజు మనకు కనిపిస్తూనే ఉంటుంది. అయినా కానీ మనం దాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాం కదా. కానీ ఇప్పుడు చెప్పే ఈ పరిహారాలు కనుక మీరు చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుందండి. ఉత్తరేణి మొక్క ధనాన్ని ఎలాగైతే ఆకర్షిస్తుందో మన మీద ఉండే చెడు అండి, అంటే నెగిటివిటీ ఉంటుంది కదా, దాన్ని తొలగిస్తుందన్నమాట. ఎవరైనా సరే మీకు చేతబడి చేశారు, అది వెళ్ళిపోవట్లేదు అనుకోండి, దాని నుంచి కూడా మీరు అంటే విముక్తి కలిగించుకోవటానికి ఉత్తరేణి మొక్క పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇలా ఉత్తరేణి మొక్కతో ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయండి. మనం ఏంటంటే కనుక నమ్మకంతో చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉత్తరేణి మొక్క అనేది ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనదండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఉత్తరేణి మొక్క దగ్గరికి ఎప్పుడు వెళితే అంటే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి ఆ మొక్కని వేర్లతో సహా పీకింటికి తెచ్చుకోకూడదండి. నిజానికి చెప్పాలంటే కనుక మంచి తిథి చూసుకోండి. అంటే ఇప్పుడు మనకేంటంటే కనుక ఈ పంచములు, అష్టములు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఏకాదశి తిథులు, అలానే అమావాస్య పౌర్ణమి తిథులు, సోమవారము, ఇలాంటి తిథి వార నక్షత్రాలు చూసుకోవాలి. ముఖ్యంగా ఉత్తరేణి మొక్క దగ్గర నిజానికి చెప్పాలంటే కనుక 1 నుండి 12 గంటల నుండి 1 వరకు మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఈ గంట సేపు. ఆ సమయాలలో ఉత్తరేణి మొక్క వేరుని ఇంటికి తెచ్చేసుకొని ఎలాంటి పరిహారాలు చేసుకోకూడదండి. ఎందుకంటే ఆ సమయాలలో మనం చేసుకునే పరిహారాలు పెద్దగా ఫలించవన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్ళేటప్పుడు, అలానే కాకుండా ఆ వేరుని తెచ్చుకునేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకునే తెచ్చుకోవాలన్నమాట. ఒకవేళ ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పకుండా తెచ్చుకున్నారనుకోండి, అది పరిహారానికి పనిచేయదనమాట అండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్ళండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎక్కడైతే ఉత్తరేణి మొక్క ఉంటుందో అక్కడికి వెళ్ళండి. స్నానం చేసే ఈ పరిహారం చేయాలండి. మీరు తల స్నానం చేయకపోయినా పర్వాలేదు, వంటి స్నానమైనా సరే చేసుకోండి. ఇలా వంటి స్నానం చేసేసి ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక చెంబడి నీళ్లు కానీ, లేదంటే కనుక ఒక చిన్న బాటిల్లో నీళ్లు కానీ పోసుకొని వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్తారు కదండి. అలా వెళ్ళాక ఏంటంటే కనుక మీరు తీసుకెళ్ళే నీళ్లు ఉంటాయి కదా, ఆ ఉత్తరేణి మొక్కకు సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక, ఓ వృక్షమా, మేము మా అవసరం కోసం తీసుకెళ్తున్నాము, మాకు ఖచ్చితంగా ఏంటంటే కనుక మా పని జరిగేలాగా చూడు, మాకంతా కూడా మంచి చేకూరేలాగా చూడనేసి సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకొని ఏంటంటే కనుక ఉత్తరేణి మొక్క అంటే మనం అంతా తీసి పడేయాల్సిన అవసరం లేదు. మనకు వేర్లు కావాలి కాబట్టి, వేర్లు భూమిలోకి ఉంటాయి కాబట్టి మనం ఏంటంటే కనుక నీళ్లు పోసినప్పుడు ఆ వేర్లు అంటే ఆ భూమి తడిగా అవుతుంది కదండి, అక్కడ పచ్చిగా అవుతుంది కదా, అక్కడ నుంచి మీరు ఏంటంటే కనుక కొంచెం అంత గోతిని తీయండి. వేరు ఏంటంటే తీసుకోండి. ఆ వేర్లు చూడటానికి అంటే సన్నగా ఉంటాయండి, లేతగా ఉంటాయి అనమాట. అలాంటి వేర్లను తీసుకోండి. ఆ వేర్లను ఏంటంటే కనుక ఒక 5-6 స్వీకరించుకోండి. అలా స్వీకరించుకొని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత వాటిని కొంచెం క్లీన్ చేసుకోండి. అవి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అంటే ఇలా లేతగా ఉంటాయి కదండి వేర్లు, అవేంటంటే కనుక కొంచెం చూసి క్లీన్ చేసుకోండి. అలా చేసిన తర్వాత కొంచెం గాలి కారపుకోండి. అంటే మట్టి ఉంటే అక్కడే కడిగేసి తెచ్చుకోండి. లేదంటే కనుక నార్మల్గా ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కదండి, ఆ పచ్చిదనం పోయేలాగా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆ వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లను ఏంటంటే కనుక మనం ఏదైనా డైరెక్ట్గా ఏంటంటే కనుక కింద పెట్టకూడదు. కింద పెడితే పవర్ అనేది దిగిపోతుంది. అంటే మనం భూమిలో నుంచే తీస్తాం, కాకపోతే ఏంటంటే కనుక తీసిన తర్వాత కింద నేల మీద పెడితే వాటి పవర్ అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. అలా తగ్గకుండా ఉండాలంటే కనుక ఏదైనా ఆకు మీద కానీ ఏదైనా ప్లేట్ మీద కానీ పెట్టుకోండి. లేదంటే ఒక పేపర్ మీద అయినా సరే మనం పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మీ పూజ గదిలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వాటిని ఏంటంటే కనుక ఈ విధంగా పూజించుకోండి. ఇది ఎందుకు చేసుకోవాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ధనం రావటానికి, ధనాన్ని ఏదో ఒక రకంగా మన దగ్గరికి రప్పించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరైతే మార్పుని చూస్తారండి. తప్పనిసరిగా డబ్బు వస్తుంది. ఏదో ఒక రూపంలో మన చేతికి డబ్బు అనేది అందుతుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పోతుంది. పూర్తిగా ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుంది. ధనం ఏ రూపంలో వస్తుందో కూడా మనం ఏంటంటే కనుక అంచనా వేయలేమండి. అలా మన దగ్గరికి ఆకర్షించటానికి అవకాశం ఉంటుంది. ఈ వేరుని పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మనము మన జీవితంలో మనం కొన్ని ఏంటంటే కనుక అస్సలు అనుకోని పనులు కూడా జరుగుతాయి. అలానే కాకుండా డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా తీరుతుంది. అందుకే ఏంటంటే కనుక చెప్పాలంటే పరిహార శాస్త్రంలో ఉత్తరేణి మొక్క గురించి చాలా ప్రస్తావన ఉందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉత్తరేణి మొక్కతో పరిహారం చేసుకుంటే బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడని కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఇలా వేరుని తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకుని దానిపైన ఏంటంటే కనుక కుంకుమ, పసుపు, అలానే కాకుండా మనము ఇంకా తర్వాత ఏంటంటే కనుక అందులో కుంకుమ పసుపుతో చక్కగా పూజించుకోవాలి. చిటికెడు చిటికెడు ఎక్కువగా ఏం వేయకండి. అలా వేసేసిన తర్వాత ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి దానిపైన పోసేసి, అంటే పౌడర్ అంతా ఆ వేర్లపైన పోసేసి ఆ తర్వాత ఒక 2 యాలకులు పెట్టండి. పెట్టిన తర్వాత సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత వీటిని ఏంటంటే కనుక తీసుకుని మనం ఏంటంటే కనుక జిప్లాక్ కవర్స్ అంటాం, అతికించే కవర్స్ అంటాం, పాలిథిన్ కవర్స్ అంటాం కదా, అలాంటివి తీసుకోండి. వేర్లు మరీ పెద్దగా ఏం అవసరం లేదండి, చిన్నవే తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంకా ఆ వేర్లు ఏంటంటే కనుక మనం పూజించుకున్న తర్వాత మనం సంకల్పం చెప్పుకోవాలి. మనం మంచి కోసం చేస్తున్నాం, మనకు మంచి జరగాలని చేస్తున్నాం, మనకు డబ్బు రావాలని చేస్తున్నాం, ధనం ఆకర్షించాలని చేస్తున్నాం కాబట్టి చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ వేర్లనండి తీసుకుని ఏంటంటే ఆ కవర్లో పెట్టి ఇంకా వాటిని అంటే లాక్ చేసేసి మీరు వీలుంటే మీ పర్సులో పెట్టుకోండి. పర్సులో పెడితే మనకు మంచే జరుగుతుంది, చెడైతే జరగదు. మేమేంటంటే కనుక వ్యాపారం చేస్తామండి, వ్యాపారం చేసే చోట కూడా మాకేం సరిగ్గా లేదండి అనుకుంటారు కదా, అక్కడ కూడా పెట్టొచ్చు.
వీటిని ఏంటంటే తీయాల్సిన అవసరం లేదండి, ఒకసారి పెట్టేస్తే ఇంక వదిలేస్తే సరిపోతుంది. అలా కాకపోయినా మీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అంటే ఆ వేర్ల నుంచి మనకి ఏంటంటే కనుక అతీత శక్తి అనేది లభిస్తుంది. అతీత శక్తి వల్ల ఏంటంటే కనుక ధనాకర్షణ అనేది జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు వస్తాయండి. కాబట్టి ఏంటంటే కనుక వేర్లే కదాన్ని తేలికగా తీసి పాడేయకండి. ఈ వేర్లు చాలా శక్తివంతమైనవండి. ఈ వేర్ల వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఏంటంటే ఇది 3 నెలల వరకే పనిచేస్తుందండి. ఆ తర్వాత దీని పవర్ అనేది దిగిపోతుందన్నమాట. అందుకే 3 నెలల వరకు అయితే ఇది చక్కగా మనకైతే పనిచేస్తుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఒకవేళ మళ్ళీ మాకు బాగానే ఉందండి ఇది పెట్టుకున్నప్పటి నుంచి అనుకుంటే 3 నెలల తర్వాత తీసేసి పడేసి ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. ఎక్కడైతే పారే నీళ్ళు ఉంటాయో అక్కడే పడేయండి. అలా పడేసిన తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ మీరు ఇలాగే ఒక రోజు చూసుకోండి, మంచి తిథి ఉన్న రోజు చూసుకొని తీసుకెళ్ళి అంటే వేర్లను తెచ్చుకొని మళ్ళీ ఈ విధంగా పరిహారం చేసుకోండి. మీరు ఒక 2 వేర్లు తీసుకొని పర్సులో కూడా పెట్టుకోవచ్చు. అలానే కాకుండా వ్యాపారం చేసే స్థలాల్లో ఏంటంటే కనుక పూజించి గల్లా పెట్టెలో పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా పెట్టొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఇంటి బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెడితే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలు వస్తాయి, ఇంటికి సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట అండి. కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు ఎవరైనా సరేనండి మనం బాగా బ్రతుకుతున్నాం అనుకోండి, కొంతమంది ఉంటారండి మనం చూసి ఓర్వలేని వారు, మనకు దిష్టి పెట్టేవారు, మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పడాలనుకునేవారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఎదగకూడదనుకుని మన మీద చాతబడి చేయించటం కానీ మన మీద ఏదైనా సరే చెడు ప్రయోగం చేస్తూ ఉంటారు. ఆ ప్రయోగం వల్ల మనం ఏంటంటే కనుక ఎంత సఫర్ అవుతామంటే కనుక అంత సఫర్ అయిపోతామండి. అసలు వెళుతాము, డబ్బులు ఖర్చు పెట్టుకుంటాము, అయినప్పటికీ కూడా మన మీద ఉండే ప్రయోగాలు అనేవి తగ్గిపోవు. మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు తెలియక కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం అయోమయ పరిస్థితులు పడిపోతాం. అసలు ఏంటి, ఎవరు చేయించారో కూడా అర్థం కాదు, ఎందుకు మా మీద ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారో కూడా తెలియక కొంతమంది బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ ఉత్తరేణి మొక్క వేరండి. నిజం చెప్పాలంటే కనుక మీకు ఒక రక్షణ కవచం కంటే కూడా ఎక్కువగా మిమ్మల్ని కాపాడుతుందనమాట. అంటే ఒక తల్లి తన బిడ్డని ఎలాగైతే చూసుకుంటుందో అంతకంటే ఎక్కువగా ఈ వేరు అనేది మీకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఈ వేరుని మీరు ధరిస్తారో అప్పటి నుంచి మీకుండే చెడు ప్రయోగాలన్నీ తొలగుతాయి. కానీ ఒకటేసారి ఫలితం వస్తుందని చెప్పట్లేదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అనేది ఫలితం చూస్తారు. అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితం చూస్తారు, కానీ ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఈ పరిహారం మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. చాలా అతీత శక్తివంతమైన పరిహారం. ఇది ధరించినప్పటి నుంచి కూడా మీకు ఏంటంటే కనుక నరదిష్టి పోవటం, మీ మీద ఉండే చెడు ప్రయోగాలు తొలగిపోవటం, మీకేంటంటే కనుక మంచి జరగటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళకు కట్టినట్టుగా చూస్తారనమాట. అంటే రోజులు గడిచే కొద్దీ మీ లైఫ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, మీ మీద ఉండే చెడు ప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక uttareni mokka దగ్గరికి వెళ్ళేటప్పుడు అండి, అప్పుడు మనం చెప్పాం కదా ముందే వేళ్ళు తెచ్చుకోమని నీళ్లు పోసి, అలా నీళ్లు పోసేసి ఒక సైడ్ నుంచి వేళ్ళని తెచ్చుకోండి. మరీ సన్నగా ఉండేవి తెచ్చుకోండి, మరీ పెద్దగా అవసరం లేదు. అలా అని ఏంటంటే కనుక మొత్తం చెట్టుని పీకి పాడేసి అంత గందరగోళం చేయండి అని కాదు. ఆ చెట్టు వేర్ల నుంచి ఏంటంటే కనుక ఒక 3 వేర్లు తీసుకోండి, సన్న సన్నగా ఉంటాయి కాబట్టి 3 తీసేసుకోండి సరిపోతుంది. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం ముందుగా దీనికి కావాల్సింది ఏంటంటే కనుక యంత్రం అండి. అంటే తావీజు అంటారు కొంతమంది, కొంతమంది యంత్రం అంటారు. అంటే మనం మెడలో ధరిస్తాం కదా, అలాంటి యంత్రం ఏంటంటే మనకు బయట ఎక్కడైనా దొరుకుతుందండి.
బంగారం వెండి షాపుల్లో కావచ్చు, బయట రోడ్ల మీద కూడా కొంతమంది అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ ఏంటంటే కనుక ఆ యంత్రం తెచ్చుకోండి. ఎక్కువగా ఏం డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. నిజం చెప్పాలంటే కనుక మనకు 30 రూపాయలు 50 రూపాయలలో దొరికేస్తుంది అనమాట. అలా ఏంటంటే మనకు ఏది కావాలో అది తెచ్చేసుకోండి, మీకు నచ్చింది తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ యంత్రాన్ని ఒక సైడ్ ఏంటంటే కనుక క్యాప్ అనేది ఓపెన్ ఉంటుందన్నమాట. అలా ఓపెన్ ఉన్న క్యాప్ని తెచ్చుకున్న తర్వాత మనం ఏంటంటే చక్కగా పూజ గదిలో పెట్టుకుని మాకు మంచి అంటే జరగాలని మేము ధరిస్తున్నాం అనేసి చెప్పుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ వేర్లని కొంచెం కుంకుమ పసుపు చల్లేసి ఆ వేర్లను ఏంటంటే కనుక మనం డైరెక్ట్గా అండి ఇలా యంత్రంలో పెట్టేసి క్యాప్ క్లోజ్ చేయొచ్చు. దగ్గరికి అంటే మడత పెట్టండి, వేర్లను అన్నిటిని కూడా దగ్గరికి మలచండి. ఇలా దగ్గరికి చేసేసి ఆ క్యాప్ ఆ యంత్రంలో పెట్టి క్యాప్ పెట్టి ఇంకా మీరు ఏంటంటే కనుక ధరించండి. లేకపోతే ఒక కవర్లో పెట్టేసి చక్కగా చుట్టండి, చిన్న కవర్లో పెట్టి చుట్టి ఆ యంత్రంలో పట్టేలాగా చేసుకొని ఇంకా తర్వాత దానికి క్యాప్ గట్టిగా పెట్టేయండి. ఒక సైడ్ నుంచి అది ఓపెన్ అవుతుంది కాబట్టి పెట్టేసిన తర్వాత మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక ఆ యంత్రాన్ని మీరు ఎరుపు రంగు తాడుతో కానీ లేదంటే కనుక చెప్పాలంటే కనుక నలుపు రంగు తాడుతో కానీ మీ మెడలో ధరించండి. ఇలా ఈ రెండు తాళ్ళు మాత్రమే ఉపయోగించాలి, ఎర్ర తాడు లేదంటే నలుపు తాడండి. మనం ఏంటంటే ఇలా నడుము కట్టుకుంటాం కదండి నల్లదారం, అలాంటి నల్లదారం కానీ అందులో మనకి ఎర్రదారం కూడా ఉంటుంది. అంటే ఎర్ర తాడు నల్ల తాడు అంటాం కదా మనం, అలాంటివి తీసుకొని ఇంకేంటంటే కనుక యంత్రంలో ధరించి మెడలో ధరించండి. మెడలో అంటే మెడలో ధరించడం మాకు ఇష్టం ఉండదంటే నడుము కట్టుకోండి, కానీ ఇది మన దగ్గరే ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ ఏంటంటే కనుక చెప్పాలంటే ఇది ధరిస్తే మీ జీవితం మారుతుందండి, మీ మీద ఉండే చెడు ప్రయోగాలు పోతాయండి, మీకు మంచి జరుగుతుందండి. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుక భయంకరమైన చెడు నుంచి బయటపడతారు. ఈ చేతబడి కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వీటి నుంచి మీరు చక్కగా బయటికి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి, చాలామంది చేస్తారు. అంతెందుకండి, ఈ గురువులు అంటే ఈ గురూజీలు ఇలా ఉంటారు కదా, మనం వెళ్ళి చేయించుకుంటాం కదా వాళ్ళ దగ్గర పరిహారాలు, సాధువుల దగ్గర వాళ్ళ దగ్గర వాళ్ళు ఖచ్చితంగా ఉత్తరేణి మొక్క వేరునైతే ఉపయోగిస్తారని తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇది మనకు మనం చేసుకుంటాం, మనకు దొరికే మొక్క వేరు కాబట్టి మనకి ఇంకా మంచి జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే తొందరగా ఫలితాలు రావచ్చండి, కొంతమందికి లేటుగా అంటే పరిహారాలు పనిచేయొచ్చు. అంటే అది మన అంటే పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది, మన గ్రహస్థితి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ధరించగానే మాకు ఏం సరిగ్గా లేదని తీసి పాడేయకండి, ఉంచండి, ఏం కాదు, దానివల్ల మంచి జరుగుతుంది, చెడైతే జరగదు. మంచి ఫలితాలను చూసే అవకాశం కూడా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితం కూడా పూర్తిగా మారిపోతుందని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి, చాలా వరకు కూడా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. ఇదేంటంటే దానంతటా అదే ఊడిపోయేంత వరకు మీ మెడలో ఉంచుకోండి, మీ నడుము కట్టుకోండి. లేదంటే కనుక మీకు ఒకవేళ యంత్రం ధరించడం ఇష్టం లేకపోతే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో పెట్టి మీరు ఏంటంటే చిన్న మూట కట్టి ఇక్కడ మీరు చేయికి అంటే కూడా కట్టుకోవచ్చు. అలా కట్టుకోవడం కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఇలా యంత్రంలో పెట్టి మీరు ఏంటంటే కనుక ధరించుకోండి. అలా ధరిస్తే చాలా మంచిది. అది ఎప్పుడు మనతోనే ఉంటుంది కాబట్టి మనకు మంచి జరుగుతూ ఉంటుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనకు ఉండే ఇబ్బందులు పోతూ ఉంటాయి. ఇలా ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, కొన్ని సమస్యల నుంచి కూడా మనం బయటపడతాం, నరదిష్టి నుంచి, చెడు దిష్టి నుంచి. అలానే కాకుండా ఈ చేతబడి ఈ ప్రయోగాలు ఉన్నాయి కదా, వాటిని తిప్పి కొట్టడానికి, వాటి నుంచి మనం బయటపడడానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు అనుకూలిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీని ద్వారా మనకు ఎంత మేలు జరుగుతుందంటే కనుక అంత మేలు జరుగుతుంది. అదే మనకు బాగాలేనప్పుడు మనం ఏం చేస్తామండి, వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుంటాం. అయినా కానీ ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలు రావు. అదే మనం ఏంటంటే కనుక మన చేతులతో మనం చేసుకుంటాం కాబట్టి కొంచెం ఆలస్యమైనా సరే మనం ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలా ఈ పరిహారం అనేది మనకు పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఉత్తరేణి మొక్కే కదా అనుకోకండి, ఆ మొక్క వల్ల చాలా ప్రయోగాలు ఉన్నాయన్నమాట. అంతెందుకండి, ఉత్తరేణి మొక్క ఈ యంత్రం ధరించిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీరు మంచి ఫలితాలను చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ రెండు పరిహారాలు చేసుకోండి, తప్పనిసరిగా రిజల్ట్ని మీరు చూసి షాక్ అవుతారు. ఒకవేళ యంత్రం తెగిపోయినా, యంత్రం పాడైపోయినా సరేనండి, యాజ్ it ఈస్గా మళ్ళీ తిదివార నక్షత్రాన్ని చూసుకొని చేసుకోవచ్చు. పాడైపోయిన యంత్రాన్ని తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి, తొక్కుట్లో వేసుకోకండి. ఇలా ఈ రెండు పరిహారాలు అయితే చేయండి. ఈ రెండు కూడా మీకు బాగానే పనిచేస్తాయి. ఒకటేసారి మనం ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన పరిహారం కోసం కూడా వేరుని తెచ్చుకోవచ్చు. యంత్రంలో పెట్టి ధరించే అంటే వేరుని కూడా ఒకటేసారి స్వీకరించుకొని తెచ్చుకోవచ్చు, ఏం కాదు. రెండు ఒకటేసారి తెచ్చుకోవచ్చు, ఏం కాదు, మంచి జరుగుతుంది. తెచ్చేసుకొని ఏంటంటే కనుక మీరు ఈ విధంగా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ మీద ఉండే నెగిటివిటీని అంతా కూడా దూరం చేసుకోండి. చెడు ప్రయోగాలను తిప్పికొట్టడానికి, మనకేం కాకుండా ఉండటానికి, మనం యాక్టివ్గా ఉండటానికి, మనకుండే కొన్ని ఇబ్బందులు పోవటానికి మొక్క వేరు అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇది ధరించిన తర్వాత ఎవరైనా సరేనండి చెడు ప్రయోగాలు చేసిన ఏంటంటే కనుక మనకు పెద్దగా ఎఫెక్ట్ అనేది ఉండదనమాట. అసలు ఎఫెక్ట్ అనేది మన మీద పడనే పడదు. ఇది ధరించినప్పటి నుంచి భారం దిగిపోయినట్టు, బరువు తగ్గిపోయినట్టు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనలో మనకే అంటే తెలియని కొన్ని అంటే యాక్టివిటీస్ని చూస్తాం, చాలా హుషారుగా ఉండటం, ఇదంతా కూడా మన కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఏంటంటే కనుక ఇది తప్పక ఆచరించుకోండి. ఉత్తరేణి మొక్కే కదా అని ఇలా మనం చీపుగా చూస్తూ ఉంటాం, పిచ్చి మొక్కలు కదా అని. అలా కాదు, ఉత్తరేణి మొక్కతో చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు చేయొచ్చు, ఫలితాలను కూడా పొందొచ్చని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఆచరించుకోండి. అంటే ఎప్పుడైనా చేయొచ్చు, తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు చేసుకుంటే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. ఎక్కువగా ఏంటంటే కనుక రిజల్ట్ని మనం పొందొచ్చు అని చెప్పొచ్చు అనమాట అండి. ఇంకా కాబట్టి ప్రయత్నించుకోండి.